Hi hello my dear friends, welcome to my channel we love travel. So మన ఛానల్లో ఇక నుంచి ఫుల్ టైం ట్రావెల్ వీడియోస్ వస్తున్నాయి. సో మన ప్రయాణం ఈరోజు స్టార్ట్ అవుతుంది. దానికోసం ఇంట్లో రెడీ అయ్యి ర్యాపిడోలో బైక్ బుక్ చేసుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకొని లాస్ట్ మినిట్లో, జస్ట్ లాస్ట్ మినిట్లో ట్రైన్ని క్యాచ్ చేసి మన జర్నీ అలా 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 సాగి చివరికి కేరళలోని వర్కలా చేరుకున్నాం. సో వీడియో అయితే లైక్ చేయండి, ఫుల్గా చూడండి.
28, 30, 28, 29 hours journey తర్వాత వర్కలా చేరుకున్నాం. స్టేషన్ ఇంకా రెనోవేషన్లో ఉంది. సో ఇప్పుడే ఒకటి పోరుబందర్ నుంచి ట్రైన్ కూడా వచ్చి ఆగింది. సో బయటకు వెళ్ళి ఆటో పట్టుకొని ఏదైనా రూమ్కి వెళ్ళాలి. వర్కలా స్టేషన్ ముందుకైతే వచ్చాం. ఆటో మాట్లాడాలి, ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి. ఆటో మాట్లాడుదాం. క్లిఫ్ దగ్గరకే కదా, క్లిఫ్ దగ్గరకే కదా, ఆటో మాట్లాడు. ఇది వర్క్. శ్రీను బాబు, ఇప్పుడు రూమ్ ఆన్లైన్ బుక్ చేస్తావా ఆఫ్లైనా?
ఆఫ్లైనే.
ఆఫ్లైనా? బాబు నువ్వమ్మా?
No room, no booking.
No room no booking. స్టేషన్కి వచ్చి పడుకుంటావా? Very good. Cab అన్న తీసుకోపోతా ఉన్నాడు, తోట పోతా ఉన్నాం ఎక్కడికో వందలు వందలు వెళ్తున్నాం. ఇది Lee Coco resort, beach resort. ఇక్కడ దొరికింది రూమ్ అయితే. వ్యూ కూడా బాగుంది. నాన్ ఏసీ అయితే 1500 తీసుకున్నాడు, ఏసీ అయితే 2000 అన్నాడు. రూమ్కి ఏసీ ఉంది, చూద్దాం రూమ్లోకి వెళ్ళి కూడా చూద్దాం. వ్యూ బాగుంది. సో రూమ్ నెంబర్ 206, 206 ఏదో సీను వంశీనే ఉన్నాడు. సో వాటర్ బాటిల్ కూడా ఇచ్చాడు, 2 వాటర్ బాటిల్స్ ఇచ్చాడు. లగేజ్ కూడా పెట్టేసాం, లోపల పెట్టేసాం. బెడ్ కూడా బాగుంది. లీ కోకో చాలా నీట్గా ఉంది రూమ్ అయితే. ఏసీ కూడా ఉంది. ఏసీ వస్తే 2000 అన్నాడు. నాకు చల్లగానే ఉంది కానీ ఏసీ వద్దన్నాం. ఇప్పుడు బాత్రూమ్ చూద్దాం. సో బాత్రూమ్ అంతా మంచిగా ఉంది నీట్గా. కానీ హాట్ వాటర్ మార్నింగ్ సోలార్ ఉంటేనే వస్తుందంట. సో ఇప్పుడైతే హాట్ వాటర్ లేవు. తర్వాత ఇటు వస్తే ఇక్కడ ఒక బాల్కనీ ఇచ్చాడు. లైట్ లేదు. సో ఇక్కడ చిల్ అవుట్ అవడానికి మంచి స్పేస్ బాగుంది. బట్ బీచ్ వ్యూ అయితే కాదు, ఈ నుంచి జస్ట్ ఒక ఈ బిల్డింగ్ పక్కనే బీచ్. సో ఇది ఇటు సైడ్ నుంచి. సో మేము బయటకు వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు టైం అయితే నైట్ 7 అయిపోయింది, కొంచెం లేట్గానే వచ్చాం. చూద్దాం, ఇది బీచ్ కనిపిస్తుందా మీకు? కనిపిస్తుంది కదా. దీన్ని క్లిఫ్ ఏరియా అంటారు. ఇదంతా షాపింగ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. Cliff edge.
సో ఇక్కడ పడిపోవడానికి స్కోప్ ఉందని చెప్పి జాగ్రత్తగా ఉండమని ఒక వార్నింగ్ సైన్ బోర్డు అది. ఇదే బీచ్. షాపింగ్ అన్నీ, ఏటీఎం కూడా ఉంది ఇక్కడ. సో నైట్ మంచి కలర్ఫుల్గా ఉంది అంతా. ఒక రౌండ్ వేద్దాం. సో ఈవినింగ్ అంటే షాపింగ్, మన గోవాలో ఎలా షాప్ చేస్తామో సేమ్ అలానే ఇక్కడ కూడా నైట్ లైఫ్. ఇక్కడంతా సీ ఫుడ్ అవైలబిలిటీ ఉంది. చేపలు, రొయ్యలు, స్కై లాంచ్ కావాలంటే కొనుక్కెళ్ళి తినొచ్చు. ఇక్కడ ఫారినర్స్ కోసం మనీ ఎక్స్చేంజ్ కూడా ఉంది. ట్రావెల్, లోకల్ ట్రిప్స్ అంతా బుక్ చేసే వాళ్ళు ఉన్నారు. ఈ క్లిఫ్ ఏరియా నుంచి ఇక్కడ నుంచి మాత్రం వ్యూ అద్దరింది. ఫోన్లో అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియట్లేదు కానీ వీడియోలో నాకైతే సూపర్ కనిపిస్తుంది అసలు వ్యూ, సౌండ్, అది ఎదురుగా ఇట్లా కేఫ్ ఫుడ్ తింటూ సూపర్ ఉంది. ఇలాంటిది ఒకసారి వచ్చి ఎంజాయ్ చేయాలి. అందరికీ సజెస్ట్ చేస్తున్నాను, వర్కలాకి రావడానికి వర్త్. పెద్ద ఎక్స్పెన్సివ్ కాదు, అంటే ఫుడ్ ఇక్కడ ఎక్స్పెన్సివ్ ఉంది, బట్ వ్యూ నేచర్ సూపర్ ఉంది. ఇంకా ముందుకెళ్దాం, చూద్దాం ఇంకా నైట్ లైఫ్ ఇదంతా. ఇంకా అటు ముందు చూస్తుంటే ఇంకా చాలా ఉంది, ముందుకెళ్దాం. సిను పదా ముందుకి. Welcome to Varkala. Okay, Blue Moon Cafe. Blue Moon కెఫేకి వచ్చా. ఏదైనా జస్ట్ అలా డ్రింక్ ఏదో ఇచ్చారు, welcome drink. తర్వాత welcome drink ఇచ్చారు. తర్వాత వెజ్ మంచూరియా ఆర్డర్ చేసాం. సో అది ప్రైస్ కొంచెం హెవీగానే ఉంది, 200 ఉంది ఒక చిన్న ఒక ప్లేట్. బట్ తప్పదు, తినాలి కాబట్టి. సినిమా. సో మనం ఆర్డర్ చేసిన మంచూరియా అయితే వచ్చింది. కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంది. నేను అడిగాను టేస్ట్ ఎలా ఉంటుంది బ్రో అన్నాను, సేమ్ టేస్ట్ ఉంటుంది అన్నాడు. సో ఇంకోసారి టేస్ట్ చేసి చూద్దాం. కొంచెం మారినట్టుంది, బట్ ఆ స్పైసీనెస్ ఉంది, బాగుంది. ఓకే, ఈ జ్యూస్కి దీనికి సూపర్. ఈ క్లిఫ్ ఏరియాలో లైవ్ మ్యూజిక్స్ కూడా నడుస్తుంటాయి. మీరు వినేది లైవ్ మ్యూజిక్ పాటే, వినండి. ఈ కేఫ్లోనే అరే ఈ కేఫేలో ఫుడ్ డిన్నర్ చేయలేక మిస్ అయిపోయినాయి లైవ్ మ్యూజిక్. మీరు ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఈ పాట జాబిల్లి కోసం ఆకాశం. వావ్ ఫ్రెండ్స్, వర్కలాలో ఈ క్లిఫ్ రోడ్లో ఫుడ్ కానీ మ్యూజిక్ కానీ ఎంజాయ్ చేయడానికి సూపర్ ఉంది.
Wow, wow and wow. It's wow.
నటించకో, చెప్పు ఏందో చెప్పు.
చంపవా.
సీను ప్లీజ్ మార్నింగ్ వద్దాం రా, 10:30 అయింది, 10:30 అయిందిరా రే, ప్లీజ్ రా రే, అరే ప్లీజ్ రా రే, 10:30 అయిందిరా.
12:30 టైం ఉంది.
ఒరే నువ్వు ఎవరే, వెళ్దాం రా రే ప్లీజ్ మామా, పొద్దున వద్దాం రా.
నా తాతరే వద్దురా బాబు, తిరగదాం.
తిరగదామా? సరే తిరగండి. ఇంకో మన యూతే కదరా, పెద్దోళ్ళు కూడా ఉన్నారు రా తిన్నాడికి.
ఇప్పుడు మనం బీచ్లోకి వెళ్తున్నాము. రండి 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 రండి.
కిందకి దిగుతున్నాం.
ఈ అరేబియా సముద్రం, సముద్రం.
అరే అభియా అది. అరే అభియా
ఇదైతే మినీ గోవా, పక్కా మినీ గోవా, పక్కా మినీ గోవా, ఏం తేడా లేదు.
సినిమా.
ఇవన్నీ పబ్బులు, పబ్బులు అండ్ టైప్ బార్లు with reasonable prices. You can enjoy yourself.
ఇలాంటి
ప్లేస్కి అయితే నేనైతే మస్ట్ సజెస్టబుల్. ఓకే, బడ్జెట్లో ట్రావెల్ చేయొచ్చు, బడ్జెట్లో ఫుడ్ తినొచ్చు, బడ్జెట్లో ఎంజాయ్ చేయొచ్చు. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపు మరో వీడియోలో కలుద్దాం. సో ముందైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.